Hello darlings, welcome to my channel. So hello darlings, so ఇప్పుడు మనము ఈ వీడియోలో మనము ఒక ముఖ్యమైన మ్యాటర్ మాట్లాడబోతున్నాం. సో ఈరోజు మ్యాటర్ ఏంటంటే గైస్, మనము విష్ణు విష్ణుమూర్తి యొక్క అవతారాల గురించి తెలుసుకోబోతున్నాం. సో విష్ణుమూర్తి యొక్క అవతారాలు ఎన్ని అంటే చాలామంది ఇరవై ఒకటి ఇరవై ఒకటి అని అంటారు, కానీ కాదు, మొత్తానికైతే ఇరవై నాలుగు అవతారాలు. సో ఆయన ఇరవై నాలుగు అవతారాల గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఫస్ట్ వన్ వచ్చేసి ఆదినారాయణులు, అంటే నలుగురు. సో వాళ్ళ పేర్లు వచ్చేసి సనక, సనాతన, సనందన, సనత్ కుమార. సో అంటే ఆదినారాయణులు ఫస్ట్ అవతారం, అంటే ఫస్ట్ వీళ్ళు నలుగురు వీళ్ళు నలుగురు ఉంటారనమాట ఆదినారాయణులు. సో ఫస్ట్ అయిన పేరు సనక, సెకండ్ అయిన పేరు సనాతన, సో థర్డ్ అయిన పేరు వచ్చేసి సనందన, అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి ఫోర్త్ అయిన పేరు వచ్చేసి సనత్ కుమార్. సో నేను ఇక్కడ ఫోటో తీయడం పక్కన పెడతాను. సో అన్ని అవతారాలే, సో అన్ని అవతారాలకు అన్ని అవతారాలకు సంబంధించి ఫోటో తీయడం పెడతాను సో వీడియోలో, ఎందుకంటే మీకు కూడా తెలియాలి కాబట్టి. సో సెకండ్ వచ్చేసి వేద వేదవ్యాస మహర్షి, ఆయన ఇట విష్ణు యొక్క అవతారమే. సో థర్డ్ వచ్చేసి మత్స్య అవతారం. సో ఫోర్త్ వచ్చేసి కూర్మ అవతారం. సో ఫిఫ్త్ అవతారం వచ్చేసి వరాహ అవతారం. సిక్స్త్ వచ్చేసి నరసింహ అవతారం. సెవెంత్ వన్ వచ్చేసి వామన అవతారం. ఎయిత్ వచ్చేసి పరశురామ అవతారం. సో నైన్త్ వచ్చేసి నరనారాయణుల అవతారం. సో టెన్త్ వచ్చేసి శ్రీరాముడు అవతారం. సో లెవెన్త్ వచ్చేసి శ్రీకృష్ణ అవతారం. సో ట్వెల్త్ వచ్చేసి బలరామ అవతారం. థర్టీన్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి అవతారం. సో ఫోర్టీన్ వచ్చేసి బుద్ధ అవతారం. సో ఫిఫ్టీన్త్ వచ్చేసి నారద మహర్షి అవతారం. సో సిక్స్త్ సిక్స్టీన్ వచ్చేసి మోహిని అవతారం. సెవెంటీన్త్ వన్ వచ్చేసి వృషభ అవతారం. సో ఎయిటీన్ ఎయిటీన్ అవతారం వచ్చేసి ఎయిటీన్ అవతారం వచ్చేసి హయగ్రీవ అవతారం. సో నైన్టీన్త్ అవతారం వచ్చేసి దత్తాత్రేయ అవతారం. సో ట్వంటీత్ అవతారం వచ్చేసి అంటే ఇరవైవ అవతారం వచ్చేసి కపిల అవత కపిల ముని అవతారం. సో ఇరవై ఒకటి ఇరవై ఇరవై అయిపోయాయి కదా అవతారాల గురించి. సో ఇప్పుడు చాలా జాగ్రత్త అయినండి గైస్, ఈ నాలుగు ఈ నాలుగు పేర్లే మర్చిపోతారు ఎక్కువ మటుకైతే. సో ఇరవై ఇరవై రెండు వచ్చేసి యజ్ఞ అవతారం. సో ఇరవై మూడవ ఇరవై మూడవ అవతారం వచ్చేసి ప్రీతు, ఇరవై నాలుగవ అవతారం వచ్చేసి ధన్వంతరి, ఈ ఇక ఇరవై ఐదవ అవతారం వచ్చేసి కలికి అవతారం. సో ఈ నాలుగు అవతారాలను ఎప్పుడైతే మనం స్మరిస్తూ ఉంటామో నాలుగు సార్లు, సో అప్పుడు విష్ణుమూర్తి గారు స్వయంగా మన పక్కనే ఉంటారు అనేది హిందువుల నమ్మకం. సో హిందువుల నమ్మకం అని కాదు, సో మెన్షన్ పురాణాలలో కూడా మెన్షన్ చేసి ఉంది కాబట్టి సో మనం దాన్ని ఏం చేయలేము. సో ఈ రోజు ఈ మన విష్ణు యొక్క ఇరవై నాలుగు అవతారాలను మనసులో స్మరిస్తే విష్ణుమూర్తి యొక్క విష్ణుమూర్తి స్వయంగా మన పక్కన ఉంటాడని ఒక నమ్మకం, గట్టి నమ్మకం. సో నాకు కూడా నమ్మకం ఉంది. సో ఇవి గైస్ విష్ణుమూర్తి యొక్క ఇరవై నాలుగు అవతారాలు. సో ఇరవై ఇరవై ఐదవ అవతారం వచ్చేసి కలికి అవతారం. సో ఇవి విష్ణుమూర్తి యొక్క అవతారాల గురించి అంటే సో ఇరవై నాలుగు అవతారాలు. సో సో గాయస్ నేను ఫొటోస్ గిట్ట పెడతాను, సో ఫొటోస్ పెడతాను. సో వీటి గురించి నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను ఇరవై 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 నాలుగు అవతారాల గురించి. సో సో మీరు చేయాల్సింది ఏంటంటే గైస్, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి గైస్. సో ఇంకా మెల్లమెల్ల వీడియోస్ కూడా చేస్తూనే ఉంటాను. సో ఇంకా తర్వాత తర్వాత నేను మూవీ రివ్యూస్ కూడా చేస్తాను. సో మెల్లగా ఇంకా టైం పడుతుంది. సో మనకి సో మనకి ఇంకా టైం పడుతుంది. సో జర జస్ట్ ఓన్లీ ఒక five minutes four minutes videos మాత్రమే చేద్దాం అనుకున్నాను. సో ఇవి ఈ అవతారాల యొక్క ఫోటో తీట పెడతా ఉంటాను ఈ వీడియోలో. So love you love you darlings. So like చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Love you darlings, bye. Next వీడియోలో కలుద్దాం. So bye darlings.